హాయ్ అండి, అందరికీ నమస్కారం. పృథ్వీరాజ్ గార్డెన్కి స్వాగతం. ఇగో ఇదంతా నా విత్తనాల స్టోర్ అండి. చూడండి ఎలా ఉన్నాయో విత్తనాలు. ఇగో ఇలా డబ్బాలు పోసుకొని స్టోర్ చేసుకుంటామండి. అంతా చికచికాగ్గా ఉందనుకుంటుర్రా? రాత్రి మొత్తం ప్యాకింగ్ చేసి అన్నీ వదిలేశాను. తర్వాత అన్నీ నీట్గా చదురుతానండి. ఇగో ఇది గ్రీన్ లాంగ్ బెండ్ అండి. చూడండి ఎంతెంత పొడుగు ఉందో గ్రీన్ లాంగ్ బెండ. ఇవన్నీ ఎండబెట్టానండి నీడలో. నీడలో ఎండబెట్టి వారం రోజుల తర్వాత మళ్ళీ ఎండలో ఎండబెట్టి స్టోర్ చేస్తామండి బూడిదలో కలిపి. ఇగో ఇవన్నీ అవేనండి. చూసారా, ఓ కుంకుడుగాయలతో సహా ఉన్నాయి మనకు. ఇంగో ఇవన్నీ పేర్లు ఇట్లా రాసుకుంటామండి. గంగవల్లి కూర సమ్మర్లో మనకి వెళ్ళిన గంగవల్లి కూర విత్తనాలన్నీ ఇలా చేశానండి. ఏడు ఫీట్ల పెరుగు తోటకూర. ఇవన్నీ కీరలండి. చూసారా, లాంగ్ కీర, గ్రీన్ కీర, బూడిద గుమ్మడి, ఇలా మన దగ్గర అన్ని రకాల కీరాలు ఉన్నాయండి. ఇదంతా నా స్టోరు. ఇవన్నీ ఒక రైతుకు పంపిస్తున్నానండి. చూసారా, వైట్ కాకర, నాటు బీర, రౌండ్ సోర, గ్రీన్ కాకర, నాటు వైట్ బెండ, రౌండ్ గుత్తి వంకాయ, వైట్ వంకాయ, నాటు బచ్చలి, పెద్దాకు మెంతులు, లాంగ్ బీర, గ్రీన్ బెండ, రెడ్ తోటకూర, పెరుగు తోటకూర, నాటు టమాటా, కొత్తిమీర. ఇంకో బచ్చ ఇది పాలకూర అండి. చూడండి, పాలకూర, వైట్ రౌండ్ వంకాయ, ఆకాకర దుంపలు మొగై ఆడయండి. ఇగో ఇట్లా మనకు మొలకలు వచ్చినవి ఉన్నాయి. ఇప్పుడు ఒక దుంప వంద రూపాయలండి. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకో చుక్క కూర, రెడ్డు పొనగంటి, నాటు దొండ స్టెమ్స్, గ్రీన్ పొనగంటి. ఇగో ఇది ఖమ్మం యాకూబ్ రెడ్డి గారికి అండి. చూడండి, ఇగో ఇలా మనం పార్సల్ చేసి ఇలా పంపిస్తా, అన్ని ప్యాకింగ్ చేసి పార్సల్ ఇలా ప పంపిస్తామండి. చూసారు కదండి మేము ఎలా ప్యాకింగ్ చేసి ఎలా పంపిస్తామో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.